రాష్ట్రం కూడా చేయనటువంటి దుస్సాహసం ఈ కూటమి ప్రభుత్వం చేసి రిటర్న్లో మాకు ఈ మెడికల్ కాలేజ్ వద్దు అని లెటర్ రాసినటువంటి ప్రయత్నం మరి మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా కూటమి ప్రభుత్వం చేసింది నేను అడుగుతా ఉన్నాను ఒక మెడికల్ కాలేజ్ తేవాలంటేనే ఎంత కష్టమో వందేళ్లకే పదకొండు మెడికల్ కాలేజ్ మనకు ఉన్నటువంటి చరిత్ర మనకు ఉంటే మరి ఐదు సంవత్సరాల కాలంలో పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలనేటువంటి ఒక గొప్ప క సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే దాంట్లో ఐదు సంవత్సరాల్లో ఐదు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి ఈ సంవత్సరం ఐదు అందుబాటులోకి రావాల్సినటువంటి పరిస్థితి ఉండగా వచ్చే సంవత్సరానికి ఏడు కాలేజీలు మళ్ళీ అందుబాటులోకి రావాల్సినటువంటి పరిస్థితి ఉండగా మరి వచ్చినటువంటి ఒక కాలేజీకి వద్దు అని చెప్పి మీరు రిటర్న్లో లెటర్ రాశారంటే దీన్ని ఏమనుకోవాలి అంటే స్పష్టంగా అర్థమవుతూ ఉంది అంటే పులివెందల మీద మీకున్నటువంటి ద్వేషభావం మీకున్నటువంటి రాజకీయ కక్షలతో పులివెందల మెడికల్ కాలేజీకి అనుమతులు వస్తే కొన్ని సీట్లకి వద్దని మీరు రిటైర్ రాశారంటే ఇది మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది ఇలానే మనం మొత్తం మీద కూడా చూసినట్టయితే మనకు స్పష్టంగా మొదటి నుంచి కూడా అర్థమవుతా ఉంది ఏమని ఈ మెడికల్ కాలేజస్ తీసుకురావాలి ఈ రాష్ట్రంలో టెరిషరీ కేర్ స్ట్రెంగ్ చేయాలి అనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేశారు ఈ ఆలోచనని బాధ్యతగా మరి మనం బాధ్యతగా అడుగులు వేసి మనం ఐదు కాలేజీలు తెచ్చాము ఇంకా ఐదు రావాల్సినవి ఉన్నాయి దీని మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వము వాళ్ళు బాధ్యత తీసుకొని దీన్ని ఓన్ చేసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతోమంది మెడికల్ ఎడ్యుకేషన్ చదవాలనుకున్నటువంటి విద్యార్థుల యొక్క ఆలోచనని విద్యార్థుల యొక్క ఆశయాల్ని ఈ రోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారికే ఇవన్నీ మనం అమలు చేస్తే పేరు వస్తుందనే దానికోసము ఈరోజు వాళ్ళ ఆశయాలను బలి చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తుందని తెలియజేస్తున్నాను మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్